కొడతాడు.
నువ్వు కరోనాకి చేయవు.
సరే పోదామరా మరి ఇద్దరు భార్య భర్తలు రాజుగారి బంగారాల వేడిగా వస్తుందమ్మా. భార్య భర్తలమ్మా దానిమ్మలో నిమ్మ దానిమ్మలో బంగారాల వేడికైనా దానిమ్మలో నిమ్మ దానిమ్మలో భార్య భర్తలు వస్తారమ్మా దానిమ్మలో నిమ్మ దానిమ్మలో. ఆ బంగారాల వేడికైనా దానిమ్మలో నిమ్మ దానిమ్మలో వాళ్ళు రాను వచ్చినారా దానిమ్మలో నిమ్మ దానిమ్మలో. ఇద్దరు భార్య భర్తలు అప్పుడైతే బంగారాలకు వచ్చిండ్రు. దిన దినం నాడు పక్షి పెట్టిన పదకొండో రోజు నాడు పండుగ చేసిండ్రమ్మా.
అరే బామరావే బాబా మల్లికాంబాదేవి. అరే బాబా, అయ్యో ఏదో తీయరాదురా. మరి అటువంటి కనుకనేమి కొడుకులు తీసి చేతులు పెట్టిండు. మనకు పదురు కొడుకు లేరు, పదురు బిడ్డలు లేరు. ఈ కొడుకులే మన కొడుకులే కదా అనుకుందాము.
ఎటు ఎటు పిలిచాడు చూస్తాను, ఎటు చూస్తాను
అటు ఎవడ
చెప్పు.
అటు ఎవడత్తాను నీ ఏమైనా
ఏమైనా
ఇలాంటి కొట్టాలంటే ఆరు నెలల కింద ఉన్న ముసలోడు కానీ వేసి కోసి పెడతారు మీ తాళ్ళు చెప్తే.
ఏ ఎట్లా?
పాత కాకుండా దగ్గర పిలిచి కొడతారు, మధ్యలో ఏమవుతారు ఎక్కడ కొడతారు, కట్టి పడతారు కొడతారు.
ఏ బాడుకున్నట్టు లంజముండా.
బాడుక
ఆ కత్తిరికాడి పోతారా?
పైలము. ఇగో నీకు పండే రేవురా.
నువ్వు ఎట్లా పడ్డారు మంచి హోటల్.
ఓ రోజు రాజు
చెప్పేది నువ్వు ఇన్ని రోజులు అంటే నువ్వు ఎటు పోయినా నడిచింది, నువ్వు ఎటు పోయినా నడిచింది. ఇప్పుడు పొలగాడు జాగ్రత్త. పోనాడు మర్చిపోయి ఆయన పొరుతానే నేను సుతురాచుకొని లేచిన. మరి పొలగైన బొరిని అనుకో పొలగాడు చచ్చిపోతాడు.
మగవాళ్ళు జతీయ వచ్చారు ఏదో కూడా మగవాళ్ళు నవ్వుతారు.
ఎందుకో
ఆ పిల్ల మురిగా చెప్పుకునే మగవాళ్ళు ఉన్నారు ఎవరన్నా?
అరే ఉన్న ముచ్చట చెప్పాలి, నీకు రేవుండదు గట్లా.
బగ్గదాగత్తే బగ్గదాగత్తే మొగలను దిమ్మర్ద వాడలు గుద్దిరా చెప్పుకుంటలేరు.
అలా నడుస్తుంది ఇంటికి ఉంటది. కానీ
కచ్చరికాడి పోయినట్టు కాదు, మళ్ళా సాయంత్రం చెప్పున్నారా?
చెప్పినందుకే
అరే పొయ్యి కింద మంటలు పెట్టాలా, పొల్లగా నన్ను ఎత్తుకోవాలి.
ఓహో అట్లా అంటావు. పొలగాని చేస్తానంటే నేను ఏ పైన చేస్తా, పొలగాని అయితే జాగ్రత్త కాదు అని మరి అటువంటి కనుక కాపుకాడు మల్లారెడ్డి కచ్చిరికాడికి పోయి నదరు కుర్చీ ఆ చోట ఉండి సదరు కుర్చీ ఏర్చుకొని అటువంటి రథమాట రాజ వేరుతున్నాడాట.
పొల్లగాని దాస్తా. ఏడాడు మెడల ఆడపిల్ల దోష అడవిల్ల మల్లవనే మరి కొడుకు లేని ప్రేమ, బిడ్డ లేని ప్రేమ, కొడక బలవంత రాజా భూమి మీద ఉసుటినేమో సాదుకున్న కొడుకను చచ్చిపోతే బొంద పెడతాను అన్నదమ్మ. ఆ కొడుకు నడ్డబాబా కట్టింది దేవి. లాలి నా గిరగర బంది లాలమ్మ లాలి లాలి నా గిరగర బంది లాలమ్మ లాలి గిరగర నిద్ర లాలమ్మ లాలి. అయ్యో కాకిని నమ్మబోదు లాలమ్మ లాలి, గంగాను నమ్మబోదు లాలమ్మ లాలి. కాకిని నమ్మబోదు లాలమ్మ లాలి, గంగాను నమ్మబోదు లాలమ్మ లాలి. సాధంగా కొడుకు నమ్మ లాలమ్మ లాలి, ఆరు నెలల బాలోడమ్మ లాలమ్మ లాలి. రోజులు పోయి వారాల వారాల నెల అంటే అమ్మయ్య ప్రాణం మోహంగా మూడు నెలల పిల్లగాడు కాపుకాడి మల్లవ దాదంగా మూడు నెలల గడువు గడుతుందమ్మా.
అంటాండే అంటాండే ఏడాది కొడుకు పెరిగిండు. నా కొడుకు బలవంత మారాదునమ్మా. అయ్యో ఏడాది రెండేళ్ళ మూడేళ్ళ కొడుకు మూడేళ్ళ కొడుకు ముందే ముచ్చట పెడుతున్నాడు. వంగ కొడుకు బలవంత మారాదు. నాలుగేళ్ళ వాడాయనమ్మా. ఆడంగా పాడంగా ఐదేళ్ల కొడుకు పెరిగిండు. అవ్వ ప్రాణం పోయిందేమనక, అయ్య ప్రాణం పోయిందేమనక కాపుకాడి మల్లవనేమో అవ్వ అని పిలుస్తాడు, కాపుకాడి మల్లారెడ్డినేమో బాబండ పిలుస్తాడు. అందుకే అన్నారు కన్న భ్రమల కన్నా సాదుకున్న భ్రమలు చాలా గొప్ప అన్నారమ్మా. ఆ కొడుకు బలవంతం రాజు అమ్మంట పిలుతాడు, నాయన అండ పిలుతాడు. కాలకత్తుల పైన ఆటలు ఆడుతాడు, పాటలు పాడుతున్నాడమ్మా.
అమ్మ మమ్మీ అవ్వ బువ్వ
ఇక నేనెప్పుడు వానాలరా కొడక?
వాళ్ళ సందు చూసుకొని వానాలవ్వ
సందెక్కడిదిరా వరి కోసం మిషన్ పెట్టినట్టు మొత్తం నువ్వే పట్ట పడుతున్నావు. సందిస్తానా?
బాబా రపకొడవలు అందుకొని ఒడ్ల పంటి అన్ని కోసిన వాళ్ళ వారే మీసిల్లా.
ఓ ఏమన్నా తప్పిపోయిన కర్రలా గొడవ లేదురా కొడుక.
ఆ ఒడ్ల పంటి ఇస్తుందా?
బద్దోనైనా
ఏ పొల్లగా సర్షే మమ్మీ పెద్ద పెరిగిందో అనాలే.
ఏ పోడా
నీ అవ్వ నేను కుత్తత్తి వరకు
ఏయ్
భద్ర మొన్న మొగుల పెళ్లి కానీ గట్టన ఇంకోటి అయిందో కొడుక.
మెల్ల.
నీకేం కావాలని ఎందుకు దుమ్ము చేస్తానో చెప్పు.
నీ అవ్వ నాకు బంగారు పళ్ళెం తెచ్చి అలా ఉడకన్న వేసి ఉడుకుపాయి పోసి ఇంకా అలా ఊనే పోసి నన్ను ఎత్తుకొని అన్నం తినిపియాలి పో.
నూనె కాదురా నూనె
ఆహా
మనకు బంగారు పల్లెం ఎక్కడిది కొడుక?
ఆ
మన బంగారు పల్లెం ఉన్నాక గిట్లా
ఈ ఊళ్ళో పంట వచ్చి మీసాలు గీకి ఏషాలు కట్టి ఓ ఓ అని ఎందుకు కొరుతురా నా బక్క కొడక?
కాదా మరి పొల్లగడ అన్నట్టుగా మన బంగారు పల్లెం లేదు కానీ తోలు పల్లెం ఉన్నది, ఇది ఒకటే ఉన్నది.
ఆ
ఇక ఇక దీంతో ఒకటి చినిగినాక
పో పో. ఆ అన్ని బంద్ అయ్యా.
ఇక నీతోనే తీసుకురావుతుంది కావచ్చు.
ఏ ఇస్తారు లేవా ఇస్తారు మీదికెళ్ళి గాబు కదే.
సరే సరే కొట్టుకుంటాం కొడుక.
ఓ
పాలు వచ్చినా పరమన్నం వండినా బెల్లమన్నం అంటారు. అన్నం వేసినా ఓ ఏంటిది
అమ్మో అల్లొకటి వేయాల పో. అల్లకి ఆటి చేపల కూర
కూడా.
కొడుక?
ఏం కాదు,
పరమన్నంలో ఇలా ఏం వేసుకోవద్దురా, బాగుండదు నాని వద్దురా.
అరే మంచిగా ఉంటుంది. ఎయ్యే అన్ని కావాలి ఇవన్నీ చేసేందుకు.
సరే వేసిన.
అమ్మో అలాగా పిలిపిత్తల కూర అయ్యా.
ఓ
బాబోడా, ఈ చీకట్ల పిల్లులు ఎక్కడ దొరుకుతాయి?
ఓ
వాటి ఎప్పుడు దొరకవాటికి వస్తుంది, వాటి పిచ్చలు తీస్తుంది, ఎప్పుడు అంటుంది నీకు?
ఓ పిల్లి పిత్తలు కోసి అన్నుడు కాదు, పిలిపిత్తల కూర అయితే ఉల్లిగడ్డల కూర.
ఏంటి
బా
అబ్బా, ఏ రాజ్యాన్ని నేర్చినావు ఆయన?
కూరగాయల దగ్గర కొత్త కొత్త మాటలు ఉంటాయి.
సరే అది కూడా వేసిన.
అమ్మో అలాగే అంకర పండు అని
ఓ వంకర పండు అంటే
అటు అద్దు అద్దు
అక్కడ వద్దారా?
అక్కడ వంకర పండు అరటి పండ.
అరటి పండు.
సరే అది కూడా వేసిన.
అమ్మో ఇక లాస్ట్ ఏం వాళ్ళ గుడ్డు పెట్టే.
ఓ ఏంటిది
మీ అవ్వ కోడి అబ్బాత్రా గుర్తు పెట్ట.
కొడుక?
ఓ
కోడి గుడ్డు తెచ్చి ఉడకబెట్టి పల్లెంలో అంచుకు పెట్టిన, అంతా కలిపిన అంతా కలిపిన.
అంత అంత కలిపే నీ అవ్వ అంత పెడితే నీ అవ్వ అంత పెడితే నీ అవ్వ
అయ్యో అయ్యో అయ్యో
ఊకోర ఊకో ఊకోర మంచి ఊకోర ఊకోర ఎందుకు చెప్తారు ఊకోర సామాను సామాను చేసుకుని
అయ్యా ఏందిరా నువ్వే ఎడతాను, నువ్వే ఊపుకుంటాను?
కాదా ఎవరన్నా ఏడితే పక్క పంటలు ఇరుగో పొరుగో వచ్చి ఊకుండు కొడుకు అంటే ఊకోవాలి. నీకు నువ్వే ఏడుతావు, నీకు నువ్వే ఊకుంజ పెట్టుకుంటావా కొడుక?
అవ్వా ఈ చేతిలో ఏమున్నది?
పల్లెంగా అన్నం కలిపిన ఇంగ్లీషే అయిపోయింది.
ఈ చేతిలో ఏమున్నది?
ఎడమ చేతిలో పల్లె ఉన్నది.
ఇక నువ్వు వచ్చి ఊకుంచారు ఏలైతే నాకు దమ్మక్క వస్తుందని నాకు నేనే ఓరు వారి నొక్కుడు కదరా ఐదు గద్దలోడ ఓదార్చుకున్నాడు ఊకుంచుకున్నాడు అనాలే.
ఇక నాకు నేనే నొక్కుంటానా?
మరి ఏమన్నా తక్కువ ఉంటే ఏమని అడగాలి కానీ ఏడుస్తున్నందుకు పెద్దవా చెప్పు.
గదేరా.
ఎవరా కళ్ళు
ఏమన్నా తక్కువ ఉంటే ఇంకేమనాలి.
ఇంకేంది?
అదు
మరి నువ్వేమన్నా అన్ని వేసిన కలర్ కలర్ కానీ ఒక కలర్ వేసిన ఉంటుంది. ఇన్ని రకాలు వేసినాక దీన్ని ఏం చేయాలి?
నాకేమద్దు. ఐదు వందల వాళ్ళు ఇందాక అత్తలేరు, వాళ్ళకి వేసి రాపో.
ఏ అక్కడోళ్ళకా?
ఐదు వందల దూరం ఉంటాలా?
అటే అటే సపరేట్ అటే పోతారు.
అంతే పో.
ఇగో దీని పక్క పడేసిన కొడక ఉడకన్న వేసిన ఉడకన్న వేసి
ఉడుపాయి పోసి నన్ను ఎత్తుకొని అన్నం పెట్టాలి.
అన్ని బరాబర్ ఎత్తుకుంటూ బందరు. అయ్యో
ఎందుకు
నిన్ను ఎత్తుకునేదంటే మీ అవ్వ చేపలే పెద్ద మంచి అవుతుంది.
పొలపడాలా పానం లేదు.
అవు వస్తాంది వీగుతుంది కానీ
ఆ ఏం కదా.
నువ్వు నన్ను ఎత్తుకోలేదు అనుకో, ఈ చాప ఎక్కి డోరు కొట్టి నెత్తి తాళం కొట్టి నెత్తి బుయ్యి అది పుచ్చిపోతావా
ఓని తాని ఇలా కొడుక మేమన్నవరా నిన్ను?
మొత్తం మాడ నానాలనేది.
ఇదివరకు నా అంతలే స్కూల్ రాదు.
కొడగా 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 బలవంత రాజా
ఏ.
ఎంతైనా కన్న బ్రహ్మల కన్నా సాదుకున్న బ్రహ్మలు చాలా గొప్ప. అల్లారు ముద్దుగా సాదుకుంటాను. ఎడమ చేత కొడతారా కాపు వాళ్ళు ఎంగిల్ నోట రారా పోరా.